హలో, బాగున్నారమ్మా అందరూ? పాప వచ్చిందమ్మా సెలవులకి. అందుకని ఏదో కూర, చిన్న కూర వండుతున్నాను, పీతల కూర. కొంచెం పులుసు, కొంచెం ఇగురు పెట్టినా. ఒకటేమో ఇగురు తింటాడు, ఇగురు అది పులుసు ఇష్టం ఉంది. అందుకని పులుసు కొంచెం, ఇగురు కొంచెం పెడుతున్నాను. జీలకర్ర ఇవన్నీ పేస్ట్ చేసేసుకుని లైట్గా కూర వేసేయడమే. కొంచెం పులుసు పోసి నాలుగు వంకాయలు వేసి కూర కొంచెం పులుసు కూర పెడుతున్నానమ్మా. కొంచెం అల్లం పేస్ట్ దాంట్లో దీంట్లో ఒకటి వేసేసి అయితే బాగుంటుందమ్మా కూర, రుచి వస్తుంది. రోట్లో నూరుకోండి, చిన్న రోళ్ళు అందరికీ ఉంటున్నాయి కదా, అవి నూరు వేసుకుని నూరుకుని కూరలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకునే కూరల కంటే. ఇదేమో ఇగురు కూరలు పెడుతున్నాం. వాడికి ఇగురు కూర అంటే ఇష్టమని ఆడికి మట్టికి ఇగురు పెడుతున్నాం. కస్టమర్ మా అందరికీనేమో పులుసు పెడుతున్నాం. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గితేనే బాగుంటుంది, లేకపోతే తీపి వస్తుంది కూర. చింతపండు తర్వాత పీతలమ్మ సగం దాంట్లోకి సగం దీంట్లోకి. పొద్దున్న మా అమ్మ వస్తే కొన్నాను. చికెన్ మటన్ ఏమన్నా తెప్పిస్తా అంటే ఏం వద్దంట. ఇవాళ పీతలు వస్తే తీసుకున్నానమ్మా మా అమ్మ దగ్గర. ఏదో చిన్న చిన్న వంటలు. సరే, అందరూ బాగున్నారమ్మా? ఇది ఇగురు కూరలోకి మసాలా వేసేసి లాస్ట్లో పొడి మసాలా చల్లటమే. కొంచెం ఏగాలి ఉల్లిపాయ ముక్కలు, వేగాక వేసేయడమే. పిచ్చ పిచ్చగా ఉన్నాయి కొంచెం, ఎంత అయితే అంత బాగుంటుంది కూర. ఇది పసుపు దాంట్లో కొంచెం, దీంట్లో కొంచెం.
ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా ఎగకపోతే నాకు కూర ఇష్టం ఉండదు. ఏ కూర అయినా అలాగే వేపుతాను. కూరగాయల కూర అయినా ఉల్లిపాయ ముక్కలు పచ్చ తెల్ల తెల్లగా ఉండబుద్ధి కాదు. చక్కగా ఎర్రగా ఎగితేనే కాయగూరలకైనా ఇలాగే వేపిస్తాను నేను. సాల్ట్ ఇటు పిల్ల దాంట్లో దీంట్లో కొంచెం వేసి ఇదంతా దీనిలో ఇదంతా వచ్చేస్తుంది. నిదానంగా పాలు వేసేసుకున్నాక నిదానంగా వదులుకోరు. బెండకాయ ముక్కలు వేసేసాను. సరే, ఇది వంకాయ బెండకాయ అన్నీ వేసేసి ఒక నిమిషం ఊరికే లైట్గా మగ్గనిచ్చేసి తర్వాత ఉప్పు కారం వేసేసుకుని పులుసు పోసేయడమే. ఇదేమో ఇగురు కూర. కారం వేస్తున్నానమ్మా ఇగురు కూరలోకి. కొంచెం పులుసు కూరలో కారం వేస్తున్నా.
తర్వాత ఏమో కారం వేసానమ్మా పులుసు కూరలోకి, ఇగురు కూరలకు కూడా వేసేసాను. ఇగురు కూరలో పొడి మసాలా వేయాలి కొంచెం. ఈ పులుసు కూరలోకి ఇంకా అక్కర్లా పులుసు మసాలా
పెట్టావా నీట్గా?
వేసాను కదా. ఇప్పుడు పులుసు పోసేస్తున్నాను. పులుసులో ఉడికిపోతాయి వంకాయ బెండకాయలు. ఇంకా మనం బాగా ఉడకబెట్టద్దాం. ఇలా పట్టించేసేస్తే వేసేయడం. బెండకాయ వంకాయ ఎంతలో ఊరికనే ఉడికిపోతాయి కదా. పులుసు పోసేస్తున్నానమ్మా. అడుగున చింతపండు పిసుపు ఇది ఉంటుంది కదా, పలుకులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఆల్రెడీ ఎగిరిపోతుంది, ఒక 10 నిమిషాల్లో ఉడికిపోద్ది. హైలో కాసేపు ఉడకనిచ్చమ్మా, తర్వాత సిమ్లో పెట్టుకుంటే కూర బాగుంటుంది. ఇంత హైలో పెట్టి ఎగరబెట్టేసేసి దింపేస్తే బాగోదు పెద్దగా.
ఇగురు కూరలో ఎసరు పోసావా?
పోసా. మా ఇగురు కూర అయిపోవచ్చింది. ఇగురు మసాలా వేస్తాను ఒక 5 నిమిషాల్లో. చూసి కొంచెం వేసుకోవడం. మళ్ళీ మా గుడ్డు వేసాను. పీతల్లో గుడ్డు ఉంటుంది కదా ఆ డొక్కల్లోది, అది తీసాను. అదంతా వేసేసాను. ఇప్పుడు దీంట్లో కాస్త దాన్ని వేసేసి ఉడికిపోయిన తర్వాత కూరలు కట్టేయడమే. పులుసు కాసేపు ఉడకాలమ్మ, ఎగురు అయిపోయింది. లోపల నేను కొంచెం మంచినీళ్ళు పెడితే వాతావరణం చల్లగా ఉందమ్మా, చక్కగా బాగుంది. కొంచెం వాటర్ తెచ్చిపెట్టినాను అక్కడ డ్రాప్ దగ్గర అయిపోయింది.
ఆ చిన్నవాటి కదా ఇంటిలో
మా కూర ఉడికిపోయిందిరా, భోంచేయండి. కూర ఉడికిపోయి వచ్చింది, అయిపోయింది. ఉన్నది ఇగురు కూర అయిపోయింది. కొంచెం ఉప్పు చూసి
ఉల్లిపాయ గుజ్జు చేసావు కదా, దాంట్లో ఏమేమి వేసి మిక్సీ పట్టావు? మంచి వాసన వస్తుంది కూర.
ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు 4.
ఉల్లి
ఇంకా లాంగ్ మొగ్గలతో పని లేదు. ఇగురు కూరకైతేనే కానీ లాంగ్ మొగ్గ పులుసుకి వేయకూడదు, బాగోదు. ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పెట్టేసి
ఇగురు కూర ఒక ఫ్లేవర్ అయితే ఈ పులుసు కూర ఒక ఫ్లేవర్.
అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ కలిపేసి వేసేది. ఆవకాయ పచ్చడి వేసుకుని తింటున్నానమ్మా ఒక ముద్ద, అంటే టేస్ట్ చూద్దామని ఆవకాయ తెచ్చింది పాప. పచ్చడి కొంచెం టేస్ట్ చూస్తున్నా. నాకు పెద్ద పెద్ద ముక్కలే కొయ్యాలి, ఇలాగ చిన్న చిన్న ముక్కలు కోస్తే ఇష్టం ఉంది. ఆవకాయ ముక్క పెద్దది ఎంత, నేను ఇంకా పెద్ద ముక్కలు కోస్తాను. వాళ్ళ పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చూద్దామని ఫస్ట్ ఆవకాయ వేసుకున్నాను. చాలా బాగుంది, అన్నీ సరిపోయింది, పులువు అయ్యి సరిపోయింది. కానీ మంచి పులుపు కాయ, మళ్ళీ పులుపు చాలా బాగుంది. అంటే వేసవకాలం వేసుకోకూడదు, వర్షాకాలం అంటే భలే బాగుంటుంది. ఆవకాయ పచ్చడి వేసుకుని మరి నెయ్యి వేసుకుంటే టేస్ట్ పోద్ది. నెయ్యి వేసుకోకుండా నేను నెయ్యి అన్నంలో కలుపుకోను, పక్కన వేసుకుని ఇలా నంచుకుంటాను, ఇలా అలా నంచుకుంటాను. అన్నంలో కలుపుకుంటే టేస్ట్ పోద్ది. చాలా బాగుంది ఆవకాయ. బాగా పట్టే పిల్ల బాగా నేర్చేసుకుంది, పచ్చళ్ళు అవి పట్టడం అన్నీ నేర్చేసుకుంది మా పిల్ల.
హలో,
కూర వేసుకుంటున్నానమ్మా, పీతల పులుసు.
ఇదే మరి ఆధారం. ఎన్ని సంవత్సరాలు అది? ఇంకో 100 సంవత్సరాలు దాకా. 2025.
ఇది ఎప్పటి నుంచో ఉంది, ముందు నుంచే.
అమ్మ ఒక పీతల కూర వేసుకుంటున్నాను.
సిద్ధాంత గారు ఆయన గుప్తో గారని గుప్తో ఇంటి పేరు గుప్తో.
బెండకాయలు కూడా వేసేసాను, బాగుంటుందేమో అని. ఎప్పుడూ వేయలేదు, ఇప్పుడు వేసేసాను. సరే టేస్ట్ చూస్తానమ్మా. మూత పెట్టి కూర అదే అంటే
ఇదే 1000 రూపాయలు 1100.
సరే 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 కూర మీద మూత పెట్టి.
బాగానే.
ఈ పీతల కూర తినాలంటే నాకు కష్టం కొంచెం, ఏంటో కరకరకరలాడుతుంది. తీసుకుని తినాలంటే పెద్ద పని అలా ఉంది. సరిపోయింది సరిపోయింది, ఉప్పులు కారాలు అన్నీ సరిపోయినాయి, బాగుంది టేస్ట్. నువ్వు కూడా స్నానం చేసి అన్నం తినేమ్మా. అండు నీకు ఇగురు కూర అక్కడ ఉంది, నీకు ఇగురు కూర వేసుకో, నీకు ఇష్టమైన కూర. అమ్మా వెళ్ళు అన్నం తింది, బాగుంది. బెండకాయ ఉడికింది, వంకాయ ఉడికింది, రెండు ఓకే బాగానే ఉంది. రండి మీరు కూడా తిందరు కానీ భోజనం
మీరు తినండి.
కాదు. ఏంటో పీతల కూర పెద్ద పనుల్లో ఉంటుంది నాకు తింటాను. టేస్ట్ బాగానే ఉంటుంది కానీ ఏంటి కరకరలాగా కాలుతుంది.
పడుద్ది గాలి ఉండదు ఉండదు.
పీత బాగుందిరా, బాగానే ఉడికింది, ఉడికింది. అమ్మో కాలుతుందా, బాగుంది. మీరు కూడా తినండి అన్న. బాగుంది. ఇగురు కూర, ఇగురు కూర ఇప్పుడు వేసుకోండి.
గట్టిగా మాట్లాడదండి.
లైక్ చేయండి,
Subscribe, sub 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 subscribe.
subscribe Subscribe చేయండి. టాటా బాయ్, మళ్ళీ కలుద్దామే. బాయ్.